ఏలూరు జిల్లా నూజివీడు సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట ధాన్యం రైతులు నిరసన చేపట్టారు. నూజివీడు మండలంలోని అన్నవరం, దిగవల్లి, సూరేపల్లి, సుంకొల్లు మరికొన్ని గ్రామాల నుంచి ధాన్యం అమ్మిన రైతులు ఆందోళన చేపట్టారు. సుమారు 100 మంది రైతుల వద్ద నుంచి అన్నవరంకు చెందిన ధాన్యం వ్యాపారులు మల్లూరి నాగవెంకట చంద్రశేఖర్, సురేష్లు కోటి రూపాయల ధాన్యం కొనుగోలు చేశారు. అయితే 4 నెలల నుంచి ధాన్యం వ్యాపారుల చుట్టూ తిరుగుతున్నప్పటికీ డబ్బులు ఇవ్వకపోగా రేపు మాపు అని రైతులను మభ్యపెడుతున్నారని, రైతులు గట్టిగా నిలదీసేటప్పటికీ నేను ఐపీ పెట్టారని అంటున్నారని రైతులు గగ్గోలు పెడుతున్నారు. ఇది చాలా దుర్మార్గమైన ఆలోచన అని రైతులు అంటున్నారు. నూజివీడు రూరల్ పోలీస్ స్టేషన్లో 65 మంది ధాన్యం రైతులం వెళ్లి ఫిర్యాదు చేశామని, అయినా పోలీసులు కేసును నిర్లక్ష్యం చేశారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గృహ నిర్మాణ మరియు సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి దగ్గరకు సిఐ దృష్టి కూడా తీసుకువెళ్లామని, ఇప్పుడు ఏమీ చేయలేమని చెప్తున్నారంటే ఈ 3 నెలల నుంచి పోలీస్ యంత్రాంగం ఏం చేస్తుందని రైతులు అడుగుతున్నారు. రైతుల ధాన్యం డబ్బులను దాచేసుకుని ఐపీ పెట్టాను అని చెప్తున్నాడు అంటే పోలీసులు ఎవరు పక్షాన ఉన్నట్లు చెప్పాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. దీంతో నూజివీడు సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన తెలిపి తమకు న్యాయం చేయాలని ఐపీ పెట్టిన ధాన్యం వ్యాపారి మల్లూరి నాగవెంకట చంద్రశేఖర్, సురేష్లను విచారణ జరిపి రెవెన్యూ పరిధిలో ఉన్న ఆస్తులను పరిగణలోకి తీసుకుని ప్రభుత్వం తమకు న్యాయం చేయాలని రైతులు కోరుతున్నారు. నూజివీడు ఆర్డీఓ భవానీ శంకర్ని కలిసి వినతి పత్రం ఇచ్చి న్యాయపరమైన చట్టపరమైన చర్యలు తీసుకుని నష్టపోయిన ధాన్యం రైతులను ఆదుకోవాలని, ఖరీఫ్ సీజన్లో మమ్మల్ని ఆదుకోవాలని రైతులు డిమాండ్ చేశారు.
ఓకే. కదా! నేను ఎస్పీ గారు,
వెళ్దాం. ముందే మీరు మిమ్మల్ని కలుసుకొని చేద్దాం.
నేను ఇది మాట్లాడతాను. డిఎస్పీ గారితో కూడా ఒకసారి కూర్చొని మాట్లాడి దీన్ని ఏ విధంగా సాల్వ్ చేయొచ్చని చూస్తాము. తర్వాత కోర్టులోకి వెళ్తుంది అన్నారు కాబట్టి ఒకసారి అడ్వకేట్తో కూడా మాట్లాడతాము ఈ ఇష్యూ గురించి. మీరు ఒకసారి కూడా ఎస్పీ గారి తరపు నుంచి ట్రై చేయండి.
మేము తప్పకుండా తీసుకొని వాళ్ళ కోసం కనుక ప్రయత్నం చేసి ఉంటే కూర్చోబెట్టి కొంత ప్రభుత్వం వైపు నుంచి పరిష్కారం చేసేవాళ్ళండి. వారు సరిగా తీసుకోకపోవటం వల్ల నిర్లక్ష్య కారణంగానే ఈ రోజు మేము రైతులు ఎక్కువ నష్టపోయాం. ఇప్పుడు వచ్చి అరెస్ట్ చేసామంటే అడుగుతుంది మేడం, ఇన్ని రోజులు ఏమైపోయారు? అంతా నాశనం అయిపోయి సర్వనాశనం అయిపోయిన తర్వాత వైద్యం చేస్తానంటే ఎట్లండి? ఒక్కసారి మీరు మన అశోక్ బాబు గారు, అంకబాబు గారు, అక్కడ ఎవరు రెడ్డి గారు ఉన్నారు సాట్రాయన, వాళ్ళే ఇలాంటి ఒక కేసు వస్తే కేసు తర్వాత ముందు రైతులకు న్యాయం చేద్దామని కూర్చోబెట్టి అక్కడ మన పి జమలయ్య, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు రైతు సంఘం, కౌలు రైతు సంఘాల ఆధ్వర్యంలో నూజివీడు సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర మేము ధర్నా నిర్వహించడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే మనం నూజివీడు మండలంలోనే అన్నవరం, దిగవల్లి, సూర్యపల్లి, సుంకొల్లు తదితర గ్రామాల నుంచి దాదాపు 100 మంది రైతుల దగ్గర నుండి అన్నవరానికి చెందిన మన మల్లూరు నాగ వెంకట చంద్రశేఖర్, సురేష్ వీళ్ళిద్దరూ ధాన్య వ్యాపారస్తులు ధాన్యం కొనుగోలు చేశారు. సుమారు ₹1 కోటి పైన ఉంది. 3-4 నెలల నుంచి డబ్బులు ఇవ్వటం లేదు. రేపు మాపు అని చెప్పేసి మభ్యపెట్టి మోసగించారు. ఇప్పుడేదో నేను ఐపీ పెట్టానని చెప్పేసి చెప్తా ఉన్నాడు. చాలా దుర్మార్గం. మేము మే 25వ తేదీన నూజివీడు రూరల్ పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి దాదాపు 65 మంది రైతులు వెళ్ళి మేము పోలీస్ కేసు పెడితే రూరల్లో ఉన్నటువంటి పోలీస్ అధికారులు కూడా నిర్లక్ష్యం చేశారు, కేసు కూడా పెట్టలేదు. అదే కాకుండా మన కొలుసు పార్థసారథి గారు మంత్రివర్యుల దగ్గర సిఐ గారు ఉన్నప్పుడు వారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. మేమేం చేయలేమని చెప్పి సిఐ గారు కూడా చెప్పడం అంటే చాలా అన్యాయం. ఇప్పుడు ఐపీ నోటీసులు ఇస్తున్నారంటే ఈ 3 నెలల నుంచి పోలీస్ యంత్రాంగం ఏం చేసినట్టు, ఎవరికి కొమ్ము కాసినట్టు? కనీసం అన్యాయం జరిగింది, మమ్మల్ని ఆదుకోమని చెప్పేసి రైతులు పోలీసులను ఆశ్రయిస్తే పోలీసు వాళ్ళు నిర్లక్ష్యం చేయడం వల్ల అతను ధాన్యం డబ్బుల్ని దాచేసుకొని దోసేసుకొని ఈరోజు ఐపీ పెట్టానని చెప్పేసి చెప్తున్నాడంటే ఇది ప్రభుత్వ నిర్లక్ష్యం, ప్రభుత్వ అసమర్థత వల్ల ఈరోజు ధాన్యం రైతులు నష్టపోయారని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. అందుకని ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని ఎవరైతే ధాన్యాన్ని కొనుగోలు చేసి డబ్బులు ఇవ్వకుండా మోసగించినటువంటి మల్లూరు నాగ వెంకట చంద్రశేఖరరావుని, సురేష్ని పట్టుకొని వాళ్ళ ఆస్తులను రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రకారం జప్తు చేసి ఈ ధాన్యం రైతులకి ప్రభుత్వం డబ్బులు ఇప్పించాలని మేము డిమాండ్ చేస్తాం. రెండో అంశం ఏంటంటే మరి ధాన్యం వల్ల నష్టపోయి విషయాన్ని పోలీస్ డిపార్ట్మెంట్ దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు నిర్లక్ష్యంగా వ్యవహరించారు. దానివల్ల రైతులు నష్టపోయారు. అట్లా నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి పోలీసు యంత్రాంగంపై కూడా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మూడవది, ఈ రైతుల్ని ఆదుకోవాలంటే ఇప్పుడు ఖరీఫ్ పంటలు పెట్టాలా, పెట్టుబడి లేదు, అప్పులు చేస్తున్నారు. మరి అటువంటి వాళ్ళందరికీ ప్రభుత్వం వెంటనే ప్రభుత్వ ఖజానా నుంచి అయినా సహకారం అందించి ఆ తర్వాత ధాన్య వ్యాపారస్తులు రికవర్ చేసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. వీళ్ళంతా చిన్న చిన్న కారు కౌలు రైతులు, మరి కౌలు చెల్లించి పెట్టుబడి పెట్టి నష్టపోయినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ ధాన్యం అమ్ముకున్న వాళ్ళు కూడా మరి సూర్యాపల్లికి సంబంధించినటువంటి పుల్లయ్య గారు ఉన్నాడు. ఆయన ధాన్యం అమ్మితే డబ్బులు ఇవ్వకపోతే పెళ్లి వాళ్ళ అమ్మాయి పిల్ల పెళ్లికి పెట్టుకున్నాడు, పెళ్లి చేయాలి డబ్బులు ఇవ్వమంటే రేపు మాపు అని చెప్పేసి ఇవ్వకపోవటం వల్ల తీవ్రమైన మనస్తాపానికి గురై గుండెపోటు వచ్చి చనిపోయాడు. కనీసం వారి మీద సానుభూతి కూడా ఈ ప్రభుత్వం ప్రకటించలేదు. వెంకయ్య అని ఇంకొక అతను, ఆయన ఇల్లు పడిపోయింది, 9 మంది ఒక గుడిసెలో ఉంటారు, పడిపోయింది, ధాన్యం అమ్మి డబ్బులు ఇవ్వమంటే రేపు మాపు అని చెప్పేసి ఇవ్వలేదు. ఈ విధంగా చూస్తే ఇంటికి ఒక గాథ, ఇంటికి ఒక కన్నీటి గాథ ఉన్నది. మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు, యంత్రాంగం ఏం చేస్తున్నట్టు చెప్పేసి మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాము. ఎప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ ధాన్య రైతులను ఆదుకునే దానికోసం చర్యలు చేపట్టాలని చెప్పేసి సబ్ కలెక్టర్ గారు కలిసాం. వారు సానుకూలంగా స్పందించారు. ఈ సమస్య పట్ల సానుకూలంగా స్పందించడమే కాకుండా పరిష్కారానికి నేను చర్యలు చేపడతామని చెప్పేశారు. ఇది.
అరౌండ్ 60+ రైతులు వచ్చారు. దాదాపు దాంట్లో 120 మెంబర్స్కి ఈ ఇష్యూ ఉంది. అదేంటంటే మల్లూరు చంద్రశేఖర్ అనే అతను వీళ్ళ దగ్గర ధాన్యం కొనుగోలు చేసి వీళ్ళకి మనీ పే చేయలేదు. ఇది మే 25th వీళ్ళు కంప్లైంట్ ఫైల్ చేశారు. పోలీసులు ఇప్పుడు వాళ్ళని జైల్లో పెట్టారు. బట్ అతను ఐపీ పెట్టేశారు. సో దీని మీద ఇది కొంచెం కోర్టు కూడా వెళ్తుంది, కేసు విదిన్ 14 డేస్లో వెళ్తుంది. సో దీని మీద మేము ప్రత్యేకంగా దృష్టి తీసుకొని ఎలాగైనా వీళ్ళకి మనీ వచ్చేలాగా చూస్తామండి. ఈవెన్ ఎస్పీ సార్ కూడా దీని మీదే ఉన్నారు. ఆల్రెడీ దీని గురించి ఒకసారి మాట్లాడారు కూడా. సో వెంటనే మినిస్టర్ గారు కూడా ఇదే విషయం మీద ఆల్రెడీ స్ట్రెస్ చేశారు. సో ఇంకా ఏమైనా ఉంటే ఎంక్వైరీ ఇన్వెస్టిగేషన్ అంతా పూర్తి చేసి వెంటనే వీళ్ళకి మనీ వచ్చేలాగా will proceed.